నమస్తే జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం ఈరోజు ఏ కమ్యూనిటీ నుంచి మ్యాచ్ తీసుకొచ్చాను అని తెలుసుకోవాలని ఉంది కదా ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మీకు యూజ్ అయితే పర్వాలేదు లేదంటే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ మీ ఇతర బంధువులకు కానీ వెల్ విషర్స్కి కానీ ఫార్వర్డ్ చేయండి ఎందుకంటే ఇటువంటి సంబంధం కోసం చూస్తున్న వాళ్ళకన్నా ఈ మ్యాచ్ ఉపయోగపడచ్చు ఇంకా ఈ రోజు గౌడ్స్ క్యాస్ట్ నుంచి మంచి ప్రొఫైల్ వచ్చింది మనోహర్ అనే ఒక డాక్టర్కు సంబంధించిన ప్రొఫైల్ వాళ్ళ పేరెంట్స్ జ్యోతి మాట్రిమోని కి పంపించారు ఎవరికైనా మంచిపల్లి సంబంధం కుదర్చాలంటే ముందుగా గుర్తుకొచ్చేది జ్యోతి మాట్రిమొని ఇరవై నాలుగు సంవత్సరాల అపార అనుభవంతో పదివేలకు పైగా జంటల్ని ఒకటి చేసింది అంటే జ్యోతి మాట్రిమోనికు ఉన్న బ్రాండ్ ఏంటో తెలుస్తుంది కదా ఇక ఈ సంబంధం గురించి పూర్తి వివరాల్లోకి వెళ్తే పేరు మనోహర్ ఏజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది సంవత్సరాలు హైట్ ఐదు పాయింట్ ఏడు కలర్ వచ్చేసి చామంచాయ బరువు అరవై ఏడు కిలోలు ఉంటాడు ఇక వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే పుట్టిన తేదీ పంతొమ్మిది వందల తొంభై ఐదు మార్చ్ పది సొంతూరు వచ్చేసి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు క్యాస్ట్ గౌట్స్ ఆ క్యాస్ట్లోనే అమ్మాయి కావాలని కోరుతున్నారు పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు మనోహర్కి ఒక తమ్ముడు ఉన్నాడు బీటెక్ చదువుకుంటూ హైదరాబాద్లో ఉన్నాడు ఇక మనోహర్ హైదరాబాద్లోనే డాక్టర్గా పనిచేస్తున్నారు జాబ్ రీత్యా గత ఆరేళ్లుగా హైదరాబాద్లోనే ఉంటున్నారు యాన్యువల్ ప్యాకేజ్ పదిహేడు లక్షలు ఉంటుంది వీరికి మంచి సాంప్రదాయ విలువలు కలిగిన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయే కావాలంటున్నారు తను కూడా జాబ్ హోల్డర్ అయితే మంచిది అని అనుకుంటున్నారు మ్యారేజ్ తర్వాత హైదరాబాద్లోనే ఉండాలంటున్నారు మరి ఈ ప్రొఫైల్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి థ్యాంక్ యూ